ఇవెక్కడి రాళ్ళురా మామ, వీటిని కొడితే గంట శబ్దాలు, ఇత్తడి బిందె శబ్దాలు వస్తున్నాయి. ఈ రాళ్ళు వింతైనటువంటి శబ్దాలు అయితే చేస్తున్నాయి చూడండి. Our channel Vichitram Vihari. ఈ రోజు మనం ప్రజెంట్ ఉన్న ప్లేస్ వచ్చేసి telangana రాష్ట్రం nalgonda జిల్లా కట్టంగూరు మండలం అట్టిపాముల అనేటువంటి విలేజ్లో అయితే ఉన్నాము. నా వెనకాల మీకు రాళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా, ఇదే గ్రామంలో ఈ రాళ్ల కుప్పలో ఉన్నటువంటి కొన్ని రాళ్ళు అయితే వింత శబ్దాలు అయితే చేస్తూ ఉంటాయి. ఆ రాళ్లకు ఉన్నటువంటి చరిత్ర ఏమిటి, అలాగే ఆ రాళ్ళు ఎలాంటి విధమైనటువంటి సౌండ్స్ మనకు అందిస్తాయని చెప్పేసి ఈ రోజు మనమైతే ఈ వీడియో తీయడానికి అయితే వచ్చాము. ఇక లేట్ చేయకుండా మన వెనకాల ఉన్నటువంటి రాళ్ల పైన మనమైతే ఒకసారి కొట్టి ఆ రాళ్లను పూర్వకాలంలో ఏ విధంగా ఉపయోగించేవారు, అలాగే ఈ రాళ్ల నుంచి ఎలాంటి సౌండ్స్ వస్తున్నాయని మనమైతే చూద్దాము. రండి ఫ్రెండ్స్. చూడొచ్చు, ఈ రాళ్ళన్నీ కూడా ఇటు సైడ్ కానీ ఇటు సైడ్ కానీ చూసుకున్నట్లయితే రాళ్ళన్నీ కూడా ఎవరో కుప్ప తెచ్చి పోసినట్టయితే ఉందంటే కుప్ప వేసి ఇక్కడనే పెట్టినట్టయితే రాళ్ళు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఇక్కడ నా వెనకాల చూస్తున్నారు కదా, ఈ రాయే మనకైతే సౌండ్స్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు ఈ రాయిని మనమైతే ఒకసారి అయితే కొట్టి చూద్దాం ఎలాంటి సౌండ్స్ ఇస్తాయి అనేది. చూడండి ఫ్రెండ్స్, ఏ విధమైనటువంటి సౌండ్స్ అనేటివి వస్తున్నాయో. ఒక ఇనుప గంటను కొట్టినట్లయితే మనకైతే సౌండ్ అయితే వస్తున్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, ఒక ఇనుప గంటను మనం గట్టిగా కొడితే ఏ విధమైనటువంటి సౌండ్స్ అయితే వస్తాయో అదే విధమైనటువంటి సౌండ్స్ ఈ రాళ్ల పైన అయితే వస్తున్నాయి. చూడండి, చూసారు కదా సౌండ్స్ అనేటివి ఎలా వస్తున్నాయో. అలాగే ఇక్కడ కొడదాం. ఇక్కడ చూసారు కదా, ఒక ఇత్తడి బిండను కొడితే ఏ విధమైనటువంటి సౌండ్ వస్తుందో అదే విధమైనటువంటి సౌండ్ ఇక్కడనైతే వస్తుంది. చూసారా, చాలా విచిత్రమైనటువంటి రాళ్ళు ఇవన్నీ కూడా. ఇప్పుడు నార్మల్ రాయి పైన మనమైతే ఒకసారి కొట్టి చూద్దాం ఎలాంటి సౌండ్ వస్తుందో చూద్దాం. చూడండి, ఇక్కడ కూడా సౌండ్ అయితే వస్తుంది. ఇది కాకుండా ఇంకొక నార్మల్ రాయి పైన అయితే కొట్టి చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, ఎలాంటి సౌండ్ అయితే ఇక్కడనైతే లేవు. కేవలం కొన్ని రాళ్ళు మాత్రమే, ఈ రాళ్ల కుప్పల్లో ఉన్నటువంటి కొన్ని రాళ్ళు మాత్రమే వింత శబ్దాలను అయితే అందిస్తూ ఉన్నాయి. చూడండి, స్కూళ్ళలో మనం గంటను కొడతాం కదా ఒంటి పూటకు, అలాంటి శబ్దం నాకైతే అనిపిస్తుంది ఇదంతా కూడా. సరే పైనకు వెళ్ళిన తర్వాత ఇంకొన్ని రాళ్ళనైతే మనమైతే చూద్దాము రండి. పైన మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ హోల్స్ అయితే మీకు అయితే కనిపిస్తున్నాయి కదా, ఈ హోల్స్ పైన కొట్టినట్లయితే సరిగమపలు అయితే వినిపిస్తాయని చెప్తున్నారు. ఒకసారి కొట్టి చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఏ విధమైనటువంటి శబ్దం వస్తుందో గమనించవచ్చు మీరందరూ కూడా. చూసారా, చాలా వింతైనటువంటి శబ్దాలు ఇవన్నీ కూడా. ఇక్కడ నుంచి ఒకసారి ఇక్కడ చూద్దాం మళ్ళీ. చూసారా ఎంత బేస్ వస్తుందో ఈ సౌండ్. ఒక ఇత్తడి పిండను కానీ ఒక గట్టి ఇనుప గంటను కొడితే ఏదేమైనటువంటి సౌండ్ వస్తాయో అలాంటి సౌండ్స్ ఏ వస్తున్నాయి చూడండి. చూసారా, చాలా వింతైనటువంటి రాళ్ళు ఇవన్నీ కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఏ విధమైనటువంటి సౌండ్స్ వస్తున్నాయో. అలాగే ఈ రాళ్ళకైతే ఒక చరిత్ర అయితే ఉంది. ఆ చరిత్ర ఏమిటంటే, పూర్వకాలంలో టైమింగ్స్ అనేటివి లేవు కాబట్టి, అంటే వాచ్ లేవు కాబట్టి మనకు పనికి వెళ్ళినటువంటి రైతులకు తినే సమయం అంటే మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటల సమయంలో ఇక్కడికి ఒక రైతు వచ్చేసి ఈ రాళ్లను కొడితే అది తినే సమయం అని చెప్పేసి పని చేస్తున్నటువంటి రైతులందరూ కూడా వాళ్ళ యొక్క తిండి దగ్గరికి వెళ్ళి వారైతే భోజనాలు అయితే చేసేవారట. ఆ విధంగా ఈ రాళ్లను ఉపయోగించేవారని చెప్తున్నారు. చూడండి సౌండ్ ఎలా వస్తుందో చూస్తాం. చూసారు కదా. అలాగే మరొక చరిత్ర ఏమిటంటే, ఈ రాళ్లకు పూర్వకాలంలో రజాకారులు మన గ్రామాలపైన దాడి చేసినప్పుడు శత్రువులు కానీ రజాకారులు కానీ ఈ యొక్క గ్రామంలోకి ప్రవేశించినప్పుడు ఇక్కడికి కొందరు గ్రామ ప్రజలు వచ్చేసి ఈ రాళ్లను కొట్టినట్లయితే ఎవరో శత్రువులు మనపైన అటాక్ చేస్తున్నారు అని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు అయితే వారిపైన అయితే తిరుగుబాటు చేయడానికి కోసం కూడా ఈ యొక్క రాళ్ళనైతే ఉపయోగించేవారని అయితే చెప్తున్నారు. ఈ రాళ్ళ నుండి కొంచెం పైనకైతే వెళ్దాము. అక్కడ ఇంకాస్త రాళ్ళు అయితే ఉన్నాయి. అక్కడ ఏ విధమైనటువంటి సౌండ్స్ వస్తాయో చూద్దాం రండి.
మనం అక్కడ నుండి కొంచెం పైనకు రాగానే ఇక్కడ చూడండి ఎన్ని రాళ్ళు కనిపిస్తున్నాయో. నిజంగానే ఈ రాళ్ళను అన్నిటినీ కూడా ఎవరో పేర్చినట్టయితే మనకైతే కనిపిస్తున్నాయి. చూడండి రాళ్ళన్నీ కూడా. ఈ రాళ్ళ పైన కొడితే ఎలాంటి శబ్దం అయితే రావట్లేదు. కేవలం మనం ఇప్పటిదాకా చూసినటువంటి రాళ్ళ దగ్గరనే అనేక శబ్దాలు అయితే వస్తున్నాయి. ఈ రాళ్లలో ఉన్నటువంటి ఆ రాళ్ళను గుర్తించడానికి కష్టమేమైతే కాదు, ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఆ రాళ్ళను కొట్టడంతో అక్కడైతే కొన్ని గుంతలు లాంటివి అయితే ఏర్పడ్డాయి. అలాగే వైట్ పెయింట్ వేసి కూడా ఉంటుంది. ఆ రాళ్ళను ఈజీగా గుర్తుపట్టడానికి అయితే మనకు ఆ వైట్ పెయింట్ కూడా ఉపయోగపడుతుంది. ఇక్కడ నుంచి మనం చూసుకున్నట్లయితే ఇవన్నీ కూడా రాళ్ళు. అటు సైడ్ చూడండి చాలా రాళ్ళు ఉన్నాయి, కానీ ఏవి కూడా సౌండ్స్ అయితే రావు. అక్కడ నుంచి మనం వెనుక తిరిగి మళ్ళీ ఇక్కడ సౌండ్ వచ్చేటువంటి రాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ ఇంకొక చరిత్ర అయితే ఉంది, నేనైతే చెప్తాను, మీరు రండి. No sound. Friends, పూర్వము కోటలలో కూడా ఈ యొక్క రాళ్లను రాజులు అయితే ఉపయోగించేవారట. వాళ్ళ కోటలలో గంటలలాగా గంటలలాగా సౌండ్స్ రావడానికి కోసం ఈ రాళ్ళను అయితే ఉపయోగించేవారట. ఎవరైనా ఎవరైనా కొత్త శత్రువులు వారి యొక్క కోటలోకి ప్రవేశించినప్పుడు కానీ అలాగే దాడి చేయడానికి వచ్చినప్పుడు ఇలాంటి రాళ్లపైన కొట్టితే అదొక సింబాలిక్గా వారైతే ఈ యొక్క సౌండ్ను విని ఎవరో మన కోటపై దాడి చేస్తున్నారని చెప్పేసి ఆ శత్రువుల పైన అప్రమత్తమై వారైతే దాడికి దిగేవారని అయితే చెప్తున్నారు. అందుకోసమే ఈ రాళ్ళు సౌండ్స్ వస్తాయి కాబట్టి కోటలలో కూడా ఉపయోగించేవారట. ఈ మధ్య కాలంలోనే ఈ నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి ఉండ్రుకొండ అనేటువంటి కోటలోనైతే ఈ యొక్క రాయి అయితే దొరికిందని చరిత్రకారులు అయితే చెప్తున్నారు. అదే విధంగా మనం ఇక్కడ చూడొచ్చు, ఏ రాయిని కొట్టినా కూడా మనకి ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ సౌండ్స్ అయితే వస్తాయి. ఇక్కడ చూడండి, ఇదొక డిఫరెంట్ సౌండ్ అయితే వస్తుంది, ఇదొక డిఫరెంట్ సౌండ్ వస్తుంది. ఇక్కడ చూడండి, చూసారు కదా ఏ విధమైనటువంటి సౌండ్ అయితే వస్తున్నాయో. అలాగే ఇక్కడ నుంచి ఇంకాస్త ముందుకెళ్ళి ఇక్కడ చూద్దాం, ఎవరో ఇక్కడనైతే కొట్టినట్టున్నారు, మనం కూడా కొట్టి చూద్దాం వస్తుందా రాదా.
చూసారు కదా ఫ్రెండ్స్, కొన్ని రాళ్ళు మాత్రమే మనకి ఇక్కడ వింతైనటువంటి శబ్దాలు అయితే చేస్తున్నాయి. ఇక్కడనైతే ఎలాంటి సౌండ్ అయితే రాలేదు, అదైతే నార్మల్ రాయి అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క ప్రాంతానికి మనం చేరుకోవాలని అని అనుకుంటే ఐటిపామల అనేటువంటి విలేజ్ నుండి పంట పొలాల మధ్యలో వచ్చినట్లయితే ఇక్కడ ఒక చెరువు కట్ట ఒక చెరువు కట్ట అయితే వస్తుంది. ఆ చెరువు కట్ట నుండి కొంచెం మీదకి గుట్ట ప్రాంతానికి రాగానే మనకి ఈ రాళ్ళు అయితే కనిపిస్తాయి. ఆ రాళ్ళలోనే ఈ రాళ్ళు అయితే ప్రత్యేకమైనటువంటి రాళ్ళు. ఇవే మనకు వింత శబ్దాలు కలిగిస్తున్నటువంటి రాళ్ళు. చూడొచ్చు, మేము వచ్చినటువంటి ప్రదేశం అదంతా కూడా ఎలా ఉందో జిబురు జిబురు. చాలా చెట్లు అనేటివి ఏపుగా పెరుగుతాయి కాబట్టి రావడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. మీరైతే ఇప్పుడు కాకుండా వేరే టైంలో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి రాళ్ళను అయితే విజిట్ అయితే చేయొచ్చు. ఇలాంటి చరిత్ర కలిగినటువంటి ఎన్నో వీడియోలు మన vichitramvihari యూట్యూబ్ ఛానల్లోనైతే వస్తూనే ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్త వారు ఎవరైతే మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ చూస్తున్నారో వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. కెమెరామెన్ వెంకట్ సాయితో మీ రాకేష్ చిన్న. బాయ్.